యువతను చెడు మార్గం వైపు కాకుండా క్రీడల వైపు మళ్లించే దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారని చింతలపూడి ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా తెలిపారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా జంగారెడ్డిగూడెం పట్టణంలో త్రీ కే రన్ నిర్వహించారు. పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద ఈ ర్యాలీని ఎమ్మెల్యే ఎలిజా జెండా ఊపి ప్రారంభించారు. మసీద్ సెంటర్ నుంచి జిల్లా పరిషత్ బాలుర హైస్కూల్ వరకు జరిగిన ఈ ర్యాలీలో పలువురు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరు నుంచి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ప్రారంభమవుతుందన్నారు. సచివాలయం స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందన్నారు. కావున పదహారు సంవత్సరాలు పైబడిన వారు ఈ పోటీలలో పాల్గొని వారి ప్రతిభను కనబరచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పొలనాటి బాబ్జీ, మున్సిపల్ వైస్ చైర్మన్లు కంచర్ల వాసవిరత్నం, ముప్పిడి వీరాంజనేయులు, R D O K Addaiah, commissioner P Bhavani Prasad, tahsildar K Srivajoji, M P D O K Vijay Prasad, పట్టణ సిఐ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం సక్సెస్.
Thank you.
ఈరోజు మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టినటువంటి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా జంగారెడ్డిగూడెం టౌన్ లో మూడు కిలోమీటర్ల రన్ ప్రారంభించడం జరిగింది. మనందరికీ తెలుసు, ఆటలు అనేవి మన జీవితంలో ఒక భాగం. Sound mind in a sound body అనే సిద్ధాంతం ప్రకారం మనం ఆరోగ్యంగా ఉంటే మన ఆలోచనలు కూడా ఆరోగ్యంగా ఉంటాయి. యువకుల్ని ఉత్సాహపరిచే విధంగా, యువతని ఆటల వైపు మళ్లించే విధంగా, మరి యువత చెడు మార్గాలను ఎంచుకోకుండా వారు ఆటలపై ఆకర్షితులై సమాజానికి మేలు చేసే విధంగా మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క కార్యక్రమాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పదహారు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనడానికి అర్హులే. వేలాది మంది మన నియోజకవర్గంలో నమోదు చేయించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఇరవై ఆరవ తారీఖు నుంచి ఆటలాడటం మొదలవుతుంది. ఇరవై ఆరో తారీఖు నుంచి సచివాలయ స్థాయిలో నుంచి మొదలుపెట్టి రాష్ట్ర స్థాయి వరకు ఆటల పోటీలు జరుగుతాయి. దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, మరి సమాజాన్ని, యువతని ఆరోగ్యం దిశగా వారిని నడిపించాలని ప్రతి ఒక్కరిని కూడా ప్రార్థిస్తా ఉన్నాం.